ఎల్బి స్టేడియంలో బాలల దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ముఖ్యమంత్రి మంత్రులు పొన్నం ప్రభాకర్ రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ చాచా నెహ్రూ జయంతి సందర్భంగా బాలల దినోత్సవ వేడుకల్లో తెలంగాణ విద్యార్థి లోకాన్ని నేరుగా కలుసుకొని నెహ్రూ గారి ఈ దేశానికి ఎలా పునాదులు వేశారో ముఖ్యమంత్రి గారు తెలిపారు చాచా నెహ్రూ అనగానే దేశంలో పిల్లలు గుర్తొస్తారు నెహ్రూ గారికి పిల్లలంటే చాలా ఇష్టం పిల్లలను దేశ సంపదగా భావించేవారు ఈ దేశ సంపద మీరే తెలంగాణ ప్రభుత్వం తరఫున రేపటి తెలంగాణ ఆస్తిగా మిమ్మల్ని భావించి సరియైన మార్గంలో ఉంచాలనే మా కోరిక బాలల దినోత్సవ వేడుకల్లో ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థి లోకాన్ని నేరుగా కలుసుకొని ప్రజాస్వామ్యం పట్ల నెహ్రూ గారు ఏ విధంగా ఈ దేశానికి నిర్మాణ పునాదులు వేసినాడో చెప్పే కార్యక్రమం లోపల గౌరవ ముఖ్య అతిథిగా పాల్గొన్న గౌరవ ముఖ్యమంత్రి గారికి వేదిక మీదున్న పెద్దలు డిప్యూటీ ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కారు గారికి గౌరవ మంత్రులు బాబు గారికి తుమ్మల నాగేశ్వరరావు గారికి అదేవిధంగా వేదిక మీదున్న పెద్దలకు అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఈ కార్యక్రమానికి స్వాగతం చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాను చాచా నెహ్రూ అనగానే దేశంలో గుర్తొచ్చేటువంటిది పిల్లలు చాచా నెహ్రూ గారికి పిల్లలంటే అంత ప్రాణం పిల్లలకు సంబంధించి దేశ సంపదగా భావించేవారు ఈ దేశానికి సంపద మీరే అనేటువంటి మాట ఈ సందర్భంగా మరొకసారి గుర్తించి ఈరోజు చాచా నెహ్రూ జయంతి సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం తరఫున రేపు తెలంగాణ ఆస్తిగా భావించే మిమ్మల్ని సరి మార్గంలో ఉంచాలని మీకు అవసరమైనటువంటి సమస్యలన్నీ పరిష్కరించి తెలంగాణ ప్రభుత్వం మీకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకునేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం జరిగే సందర్భంలో ఎక్కడైనా విద్యార్థులకు సంబంధించినటువంటి అంశాలుంటే మా గౌరవ శాసనసభ్యులు కానీ అధికారులు కానీ ఎప్పటికప్పుడు ఆ యొక్క విద్యాలయాలు సందర్శించి అన్ని రకాల సమస్యలు పరిష్కరించేలాగా ఆదేశాలు కూడా ఇవ్వబడ్డాయి ఈరోజు ఒకటే మాట మీ అందరి దగ్గర నుంచి మనం పొద్దున్న లేస్తే ఈరోజు ప్రజాస్వామ్యం ప్రమాదం గురించి మాట్లాడుకుంటా ఉన్నాం ఆ ప్రజాస్వామ్యం ఈరోజు నిలివెత్తుగా నిలబడడానికి కారణమైనటువంటి మన భారతతోని ప్రధాని జవహర్ లాల్ నెహ్రూ గారి జయంతి వారి ఆకాంక్ష ఒక్కటే మనం చదువుకునే పిల్లలం శ్రమ పడుతూ అనేక రకాలుగా శోధిస్తూ పరిశోధన చేస్తూ ఉన్నత శిఖిరాలకు అధిరోహించాలి ఈ దేశ నిర్మాణంలో ప్రతి విద్యార్థి ఒక భారత పౌరుడిగా తెలంగాణ బిడ్డగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో అన్ని రకాల కొంతమంది వ్యాపారస్తులు కావచ్చు కొంతమంది ఉద్యోగస్తులు కావచ్చు రకరకాల వృత్తుల్లో వ్యవసాయము ఇతర అన్ని రకాలుగా రేపు జీవితంలో సెటిల్ అవుతారు రేపు జీవితంలో సక్సెస్ఫుల్గా కావాలంటే ఈ విద్యార్థి దశలో మీరు సుశిక్షితులుగా అన్ని రకాల అధ్యాపక వర్గం అందించేటువంటి అందులో అనేక రకాలుగా ట్రైన్డ్ అయి మీకు విద్యను అందించేటువంటి అధ్యాపకుల యొక్క సూచనలు సలహాలు తీసుకొని ఈ భవిష్యత్ తెలంగాణ నిర్మాణంలో మీ పాత్ర ఉండాలని ఆకాంక్షిస్తూ గతంలో నెహ్రూ యువక కేంద్రాలు ఉండేవి ఎన్సిసి కావచ్చు ఎన్ఎస్ఎస్ కావచ్చు లేదా రెడ్ క్రాస్ కావచ్చు ఇటువంటి స్వయంగా పిల్లల మానసిక చైతన్యానికి సంబంధించిన కార్యక్రమాలను కూడా మరొకసారి క్షేత్ర స్థాయిలో విస్తరింపజేసే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ యొక్క ఆలోచనతో పాటుగా విద్యార్థులంతా భవిష్యత్తుకు సంబంధించి ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఈ దేశ సంపద ఆ లక్ష్యాన్ని చేరడానికి ప్రయత్నం కొనసాగాలని ఆ నెహ్రూ గారి యొక్క జన్మదిన సందర్భంగా పిల్లలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సార్ గౌరవనీయులైన ఐటీ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ పరి